నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. కొన్ని సినిమాలు కొంతమంది దర్శకులకు చాలా ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చి పెడతాయి. అందులో తమిళ దర్శకుడు అయిన లోకేష్ కనకరాజుకి కూడా విక్రమ్ సినిమా మంచి గుర్తింపును తీసుకొచ్చిందని చెప్పడమే కాకుండా ఆయనకు ఒక భారీ సక్సెస్ ను కూడా కూడబెట్టింది. అయితే ఈ సినిమా పాన్ ఇండియాలో భారీ విజయాన్ని అందుకోవడంతో పాటుగా లోకేష్ కనకరాజు పేరు ఒక్కసారిగా ఇండియా వైడ్ గా పాపులర్ అవడానికి చాలా వరకు హెల్ప్ అయింది. అయితే తమిళంలో స్టార్ హీరోగా పేరు సంపాదించుకున్న వాళ్ళలో kamalhasan నెంబర్ వన్. ఆయన కెరియర్ లో ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలు చేసినప్పటికీ అంతకుముందు వరుస సినిమాలతో డిజాస్టర్లను మూటగట్టుకున్న సమయంలో విక్రమ్ సినిమాతో తనకు ఒక భారీ సక్సెస్ ను అందించి ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను క్రియేట్ చేసుకునేలా చేసిన దర్శకుడు లోకేష్ కనకరాజ్. ఈ సినిమా లోకేష్ కి కమల్ హాసన్ కి చాలా ప్రత్యేకమైన సినిమానే చెప్పాలి. అయితే ఈ సినిమా గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఇక లోకేష్ కనకరాజు ఈ సినిమాని నమ్మి దీని మీద దాదాపు రెండు సంవత్సరాల వరకు సమయాన్ని కేటాయించి స్టైలిష్ మేకింగ్ తో సినిమాని తీసి సూపర్ సక్సెస్ చేశాడు. మరి ఏదేమైనా కూడా ఈ సినిమా విషయంలో చాలా వరకు క్లారిటీని మెయింటైన్ చేస్తూ వచ్చిన లోకేష్ కనకరాజ్ ప్రస్తుతం రజనీకాంత్ తో కూలీ అనే సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమా పూర్తయిన తర్వాత vikram two సినిమాని స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక prabhas స్వతహాగా kamalhasan అభిమాని కాబట్టి అతని కోసం ఏం చేయడానికన్నా రెడీగా ఉన్నాడంటూ prabhas అప్పట్లో కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు. మరి vikram two సినిమాలో prabhas కనిపిస్తే మాత్రం ఈ సినిమా ఇండస్ట్రీ రికార్డులను తిరగరాస్తుందని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఏది ఏమైనా కూడా తనకంటూ ఒక ఐడెంటిటీని ఏర్పాటు చేసుకోవడంలో లోకేష్ మొదటి నుంచి సక్సెస్ అవుతూనే వస్తున్నాడు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.